నమస్కారం అండి అందరికీ. నేను మీకు ఈ వీడియోలో పాలకూరతో రైస్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. పెళ్లి భోజనాలలో వేస్తారండి, చాలామంది తినే ఉంటారు. అంతకంటే కమ్మటి రుచితో చాలా రుచిగా అయితే ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పాలకూరతో పాలక్ రైస్ ఎలా చేయాలో ముందుగా తయారీ విధానం ఏంటో చూసండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వంటకాల కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దలసరిగా ఉన్న గిన్నె ఏమైనా పెట్టుకొని అందులో నీరు వేసుకొని నీరంతా కూడా మరుగుతున్నప్పుడు పాలకూరను వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇది అంతా కూడా పూర్తిగా చల్లగా అయిపోయేంత వరకు మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అవ్వాలండి. అప్పుడు 15 నుంచి 10 వరకు వెల్లుల్లిపాయ రెమ్మలు మరియు జీలకర్ర, ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు జీడిపప్పు ఉంటే జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకదాని తరువాత ఒకటి నూనెంతా కూడా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పాలకూరని చిన్న గిన్నెలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ పాలకూర ముక్కలను కూడా అందులో వేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న పాలకూరలో ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, చిన్న యాలకులు కూడా వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న పాలకూరని ఫ్రై అవుతున్న పాలకూరలో వేసి పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కారం, ఉప్పు మీకు సరిపడినంత వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకున్నారంటే ఎంతో రుచికరమైన పాలకూరతో రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఎంతో ఆరోగ్యకరమైనది. ఈ ప్రాసెస్లో అయితే వండి చూడండి. అస్సలు పచ్చివాసన అనేది లేకుండా చాలా అద్భుతమైన రుచితో కమ్మగా అయితే ఉంటుందండి. తినేటప్పుడు ఉల్లిపాయ మరియు నిమ్మకాయ నంచుకొని తింటే ఇంకా అద్భుతమైన రుచితో ఉంటుందండి. ఇందులో చాలా రకాల ఆరోగ్యమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయి. పొటాషియం, మెగ్నీషియం, విటమిన్లు B6, B9, C, K, folic acid, iron మరియు కాల్షియం వంటి పోషకాలు కూడా ఉంటాయండి. మెదడు పనితీరును వేగపరుస్తుంది. అంతేకాకుండా గుండెపోటు, మూత్రపిండాలు వంటి వ్యాధులను కూడా అరికడుతుంది. పాలకూరను తినడం వల్ల బరువు కూడా చాలా వేగంగా తగ్గుతారండి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.